అమెరికా, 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 అమెరికాలో చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy. Contact eight nine eight five one eight nine eight five one.
Sir, చిన్న పిల్లల నుంచి అయినా పెద్దవాళ్ళకైనా ఆ చెవిలో శబ్దాలు అంటే ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి, అంటే రకరకాల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. అసలు ఈ ఈ శబ్దం అనేది చిన్న పిల్లలలో ఎందుకు వస్తుంది?
యూజువల్గా చిన్నపిల్లల్లో శబ్దం అనేది చాలా తక్కువ మందికి ఉంటుందండి. ఇది టిన్నిటస్ ప్రాబ్లం అంటాం. యూజువల్గా మధ్య వయసు వాళ్ళకి, ఎల్డర్ పీపుల్కి ఎక్కువగా ఉంటుంది అనమాట ఈ టిన్నిటస్ ప్రాబ్లం. చిన్నపిల్లల్లో సాధారణంగా ఏం చెప్తారంటే చెవిలో డిస్కంఫర్ట్గా ఉంది, చెవిలో ఏదో కదులుతున్నట్టుంది అంటారు. దానికి కారణం మెయిన్గా ఏంటంటే వ్యాక్సిన్ అయి ఉండొచ్చు, ఆటైటిస్ మీడియా ప్రాబ్లం అయినా అయి ఉండొచ్చు. వీటిని మనం మెడిసిన్స్ ద్వారా కానీ, వ్యాక్స్ రిమూవ్ చేయటం వల్ల కానీ, లేదా మిడిల్ ఇయర్ ఫ్లూయిడ్ రిమూవ్ చేయటం వల్ల కానీ వాళ్ళకి ఇంప్రూవ్ చేయొచ్చు అనమాట. కానీ ఇప్పుడు చాలామంది ఏంటంటే ఫోన్ యూజ్ చేయటం చాలా ఎక్కువైంది. ఫోన్ యూజ్ చేయటం వలన, చల్లటి వాతావరణంలో ఎక్కువగా ఉండటం వలన మన చెవులో ఏంటంటే గుయ్యమని సౌండ్ వస్తూ ఉంటుంది. దీనికి మెయిన్ ఏంటంటే మన లోపలి చెవిలో ఉన్న హెయిర్ సెల్స్ డ్యామేజ్ కావటం, అక్కడ ఉన్న బ్లడ్ ఫ్లో తగ్గటం, ఈ రెండింటి నుంచి కూడా ఈ చెవిలో ఈ ప్రాబ్లం వస్తుందన్నమాట, టిన్నిటస్. అలానే ఎల్డర్ పీపుల్ చూసినట్లయితే వాళ్ళు వినికిడి లోపం వలన ఎవరు ఎవరికైనా కూడా వినికిడి లోపం ఉన్నట్లయితే వాళ్ళు కూడా టిన్నిటస్ ప్రాబ్లం ఉంటుందన్నమాట. ఇప్పుడు చాలామంది చూసినట్లయితే స్ట్రెస్ నుంచి టెన్షన్, యాంగ్జైటీ ఇండ్యూస్డ్ టిన్నిటస్ కూడా ఉంటుందన్నమాట. ఈ యాంగ్జైటీ ఇండ్యూస్డ్ టిన్నిటస్ అనేది ఇప్పుడు చాలా మందిలో especially thirty to fifty years ఏజ్లో చూస్తున్నాను అనమాట. They always feel tinnitus. దాంతోపాటు ఈ ఫోన్లు వాడటం ఎక్కువైంది, కంటిన్యూస్గా ఏదో సౌండ్కి ఎక్స్పోజ్ కావటం జరుగుతుంది. అది టీవీ కావచ్చు, రేడియో కావచ్చు. సో ఏదో సౌండ్ ఇలా మనకు చెవి మీద కంటిన్యూస్గా ప్రెషర్ పెట్టడం వలన మన లోపల చెవిలో ఉన్న నరాలు, hair cells, blood vessels damage అయ్యి మనకి టిన్నిటస్ ప్రాబ్లం వస్తుందన్నమాట.
సార్, ఈ వినికిడి లోపానికి పెద్దవాళ్ళలో అయినా చిన్నవాళ్ళలో అయినా ఆ ఈ వినికిడి లోపాన్ని పూర్తిగా తగ్గించే అవకాశాలు ఏమన్నా ఉంటాయా?
ఈ వినికిడి లోపాన్ని మనం క్యూర్ చేయొచ్చండి. బేసిక్గా conductive loss, sensory neural hearing loss అంటాం. కండక్టివ్ లాస్ ప్రాబ్లం ఉన్నట్లయితే దాన్ని మనం సర్జరీ చేసి కరెక్ట్ చేయొచ్చు అనమాట. బేసిక్గా కండక్టివ్ లాస్ అనేది బయట చెవిలో ప్రాబ్లం వల్ల నుంచి కానీ, మధ్య చెవిలో ప్రాబ్లం నుంచి కానీ వస్తుంది అనమాట. ఈ కండక్టివ్ లాస్ ఉన్న వాళ్ళకి మనం కెనాల్ ప్లాస్టీ ద్వారా, టెంపనోప్లాస్టీ ద్వారా, ఆసిక్లోప్లాస్టీ ద్వారా సర్జరీ చేసి వినికిడిని ఇంప్రూవ్ చేయొచ్చు. అదే సెన్సరీ న్యూరల్ హీరింగ్ లాస్ ఉన్నట్లయితే యూజువల్గా ఇది మనకి హీరింగ్ ఎయిడ్ ద్వారా కరెక్ట్ అవుతుంది అనమాట. ఈ సెన్సరీ హీరింగ్ లాస్ ఎవరికైతే ప్రొఫౌండ్ హీరింగ్ లాస్ ఉంటుందో వాళ్ళలో మటుకు కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ చేయాల్సి వస్తుంది అన్నమాట.
సార్, ఇప్పుడు ఆ ముక్కు గురించి మాట్లాడుకుంటే చిన్న పిల్లల్లో జలుబు కానివ్వండి, సైనస్ ప్రాబ్లమ్స్ కానివ్వండి ఎక్కువగా చూస్తూ ఉంటాం. అసలు ఈ చిన్న పిల్లలకి ఎందుకు వస్తుంది అంటారు అలా?
యూజువల్గా ఇప్పుడు పిల్లల్లో మటుకి ఈ ఎడినాయిడ్ హైపర్ట్రోఫీ నుంచి చాలా మందిలో ఈ జలుబు ప్రాబ్లం ఉంటుందండి.
ఇప్పుడు మనకి బయట వాతావరణంలో వైరల్ ఇన్ఫెక్షన్ రేట్ చాలా ఎక్కువ ఉంది, పొల్యూషన్ కూడా ఎక్కువ ఉంది. ఇప్పుడు పిల్లలు మనకి ఇంట్లోంచి బయట పోయిన కాడ నుంచి వాళ్ళు కంటిన్యూస్గా పొల్యూషన్కి ఎక్స్పోజ్ అవుతున్నారు. బయట చూస్తే రోడ్లో వెహికల్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ వెహికల్స్ నుంచి వచ్చే కార్బన్ పార్టికల్స్ నుంచి వాళ్ళ ముక్కులో పోయి ఎడినాయిడ్ మీద ఎలా ఎఫెక్ట్ అయ్యి హైపర్ట్రోఫీ చేస్తారు. అదే వీళ్ళు చాలామంది స్కూల్కి వెళ్ళినా కూడా స్కూల్ చుట్టుపక్కల ప్రాంతంలో రకరకాల ఇండస్ట్రీస్, ఎస్పెషల్లీ ఇప్పుడు చూసినట్లయితే అర్బన్ ఏరియాస్లో కన్స్ట్రక్షన్ బాగా ఎక్కువగా జరుగుతుంది. ఈ హై రైజ్ కన్స్ట్రక్షన్స్ నుంచి కూడా పొల్యూషన్ చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. అలాగే మల్టిపుల్ ఇండస్ట్రీస్ కూడా మోస్ట్ ఆఫ్ the times మన ఇంటి చుట్టుపక్కల కానీ, స్కూల్ పక్కన కానీ, అలానే మనం ఆడుకునే ప్లేసుల్లో పిల్లలు ఆడుకునే వీటి చుట్టుపక్కల కూడా మోస్ట్ ఆఫ్ the times ఏదో ఒక ఇండస్ట్రీ కానీ, ఏదో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కానీ, ఏదో ఒకటి సంథింగ్ గోయింగ్ ఆన్ అనమాట. దాంతోపాటు వెహికల్స్ కంటిన్యూస్గా మూవ్ అవుతా ఉన్నాయి. దీనివల్ల మనకి డస్ట్ డస్ట్ నుంచి, కార్బన్ పార్టికల్స్ నుంచి పొల్యూటెంట్స్ వచ్చి దీని నుంచి ఎడినాయిడ్ హైపర్ట్రోఫీ చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. అలానే మనం వైరల్ ఇన్ఫెక్షన్ రేట్ చూసినట్లయితే ఇది కూడా చాలా ఎక్కువ ఉంది. ఇవాళ స్కూల్స్ చూసినా కూడా చిన్న స్కూల్లో ఎక్కువ మంది పిల్లలు ఉండటం వలన ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఒకరి నుంచి ఒకరికి ఈజీగా స్ప్రెడ్ అవుతున్నాయి. అలానే మనం చూసినట్లయితే అర్బన్ ఏరియాస్లో కూడా ninety percent eighty five to ninety percent population అపార్ట్మెంట్లో ఉంటున్నారు. ఈ అపార్ట్మెంట్లో కూడా యూజువల్గా పది పదిహేను మంది ఫ్యామిలీస్ ఉండటం వలన ఈచ్ ఫ్యామిలీకి మనం ఒక ఐదారుగురు నలుగురిని మనుషులు వేసుకున్న ఎవరు జలుబు వచ్చినా కూడా మిగతా వాళ్ళందరూ కూడా two hundred two fifty square yards, five hundred square యార్డ్స్లో ఆ స్మాల్ ఆ ప్రదేశంలో ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఈజీగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉందన్నమాట. సో ఈ పొల్యూషన్ నుంచి ఈ వైరల్ ఇన్ఫెక్షన్ రేట్ ఎక్కువగా ఉండటం వలన ఈ పిల్లలు ఎడినాయిడ్ హైపర్ట్రోఫీ ఉంటుందన్నమాట. ఇప్పుడు చూసినట్లయితే చాలామంది పిల్లలు even one and half two years కూడా ఎడినాయిడ్ హైపర్ట్రోఫీతో సఫర్ అవుతున్నారు. ఇంతకుముందు రోజుల్లో చూసినట్లయితే ఎక్కువ మందిలో ఐదు ఆరు సంవత్సరాలు అప్పుడు వచ్చేది, కానీ వాళ్ళ one and half two years కల్లా, because బేసిక్గా ఏంటంటే పిల్లలు ఇంట్లో ఉన్నా కూడా చిన్న పిల్లలు చుట్టుపక్కల వాతావరణంలో ఉన్న పొల్యూటెంట్స్, అలానే ఆ ప్రదేశంలో ఉన్న వైరల్ ఇన్ఫెక్షన్స్, ఈ రెండింటి నుంచి కూడా పిల్లల్లో బాగా ఈ జలుబు ప్రాబ్లంని క్రియేట్ చేసే సిచ్యువేషన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మెయిన్గా దీంట్లో adenoid hypertrophy, inferior turbinate hypertrophy. ఈ హైపర్ట్రోఫీకి మనం మందులు ఇచ్చినట్లయితే వారం ఇచ్చినాం అనుకోండి తగ్గుతుంది, మళ్ళీ పది పదిహేను రోజుల్లో మళ్ళీ మొదలవుతుంది. అంటే కంటిన్యూస్గా ఉన్న ఇన్ఫ్లమేషన్ నుంచి, కంటిన్యూస్గా ఉన్న వైరల్ ఇన్ఫెక్షన్ నుంచి ఎల్లో ఎడినాయిడ్ ఇన్ఫీరియర్ టర్బినేట్ problem ఉందన్నమాట. సో ఇప్పుడు మనం మందులు ఇచ్చి కూడా వీటిని తగ్గించడం కష్టం అవుతుంది. ఎందుకంటే మందులు ఇస్తే ఆ మందులు ఎఫెక్ట్ ఉన్నని చెప్పి వాళ్ళు బాగుంటున్నారు, తర్వాత మళ్ళీ ఆ ప్రాబ్లం రికరెన్స్ వస్తుంది. సో దానివల్ల ఇప్పుడు ఈ చాలా మందిలో కూడా ఈ ఎడినాయిడెక్టమీ సర్జరీ చేయాల్సి వస్తుంది. ఎడినాయిడెక్టమీ సర్జరీ చేసిన తర్వాత వాళ్ళకి బ్రీతింగ్ చాలా బాగుంటుంది, అలానే కోల్డ్ అటాక్స్ కూడా తగ్గుతున్నాయి, పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఉంటున్నారు. పేరెంట్స్ కూడా ఎడినాయిడ్ సర్జరీ గురించి వర్రీ కావాల్సిన అవసరం లేదు. చాలామంది పేరెంట్స్ చిన్న పిల్లలండి సర్జరీ చేయొచ్చు అంటుంటారు, కానీ ఇది చాలా సేఫ్ ఆపరేషన్, చిన్నపిల్లల్లోనే అవసరమైంది. ఎందుకంటే వాళ్ళ ముక్కులన్నీ చాలా చిన్నగా ఉండటం వలన ఆ ముక్కులో ఆ చిన్న హోల్ అనేది ఎడినాయిడ్ హైపర్ట్రోఫీ ద్వారా కానీ సెక్రెషన్స్ ద్వారా కానీ మూసుకుపోయినట్లయితే వాళ్ళకి గాలి తీసుకోవటం చాలా ఇబ్బంది ఉంటుందన్నమాట. సో ఎడినాయిడెక్టమీ గురించి అవసరమైతే ఆలోచించాల్సిన పని లేదు. ఆ సర్జరీ చేయించుకొని పిల్లలకి చాలా హెల్త్ని ఇంప్రూవ్ చేయొచ్చు.
సార్, చిన్న పిల్లల్లో చూసుకుంటే ఆహ్, బ్రీతింగ్ సరిగ్గా తీసుకోకపోవడము, ఆహ్, ఇక్కడ ఆహ్, లైక్ ఇక్- ఇక్కడనే బాగా ఇబ్బంది పడ్డము, లేకుంటే ఆ ఇబ్బంది వల్ల గురక రావడము, అంటే ఈ ఆహ్, మనకు గాలి తీసుకోవడానికి ఇబ్బంది వల్లనే గురక వస్తుందా, లేకుంటే ముక్కులో ఏదైనా ప్రాబ్లం ఉంటుందా చిన్న పిల్లల్లో?
ఏది ఏమైనా కూడా ముక్కులో ఎలాంటి ప్రాబ్లం అంటే ముక్కు మూసుకుపోతే వాళ్ళు మౌత్ బ్రీతింగ్ ఉంటుంది, స్నోరింగ్ ఉంటుందండి. యూజువల్గా మనకి ముక్కు మూసిపోవటానికి పిల్లల్లో కారణం ఏంటంటే ఎడినాయిడ్ హైపర్ట్రోఫీ, టాన్సిల్ హైపర్ట్రోఫీ, కొంతమందిలో ఎడినో టాన్సిలర్ హైపర్ట్రోఫీ అంటాం, అలానే ఇన్ఫీరియర్ టర్బినేట్ హైపర్ట్రోఫీ, అలానే ముక్కులో ఏదన్నా ఒక్కోసారి పిల్లలు ఏమన్నా పెట్టుకొని మర్చిపోతారు, పేరెంట్స్కి కూడా తెలియదు. కొన్ని నెలల తర్వాత వాళ్ళ ముక్కులోంచి స్మెల్ రావటం, గురక రావటం, డిశ్చార్జ్ రావటం జరుగుతూ ఉంటుంది అనమాట. సో చాలామంది పిల్లల్లో ఈ గురక అనేది మెయిన్గా ముక్కు ముక్కు వెనక భాగంలో ఉన్న నాసోఫారెన్స్, ఓరోఫారెన్స్ మూసుకుపోవటం వలన వస్తుందన్నమాట. యూజువల్గా దీన్ని మనం సింపుల్ ఎగ్జామినేషన్ చేసినట్లయితే, ముక్కును ఎండోస్కోప్ ద్వారా చెక్ చేసుకున్నట్లయితే దానికి కారణం ఏంటో తెలుస్తుందన్నమాట. సో యూజువల్గా ఈ స్నోరింగ్ చిన్నపిల్లల్లో ఎడినాయిడ్ హైపర్ట్రోఫీ నుంచి, టాన్సిలర్ హైపర్ట్రోఫీ నుంచి, ఫారిన్ బాడీస్ నుంచి వస్తుంది. చాలా రేర్ సిచ్యువేషన్స్లో సిస్టిక్ ఫైబ్రోసిస్ పేషెంట్లో పాలిప్స్ నుంచి కానీ, కొంతమంది పిల్లలు ఏమైనా ట్యూమర్స్ ఉన్నా కానీ ఇది రావచ్చు అనమాట. సో పిల్లలు కంటిన్యూస్ గురక పెడుతున్నా, స్లీప్ డిస్టర్బెన్స్ అవుతున్నా, ముక్కు మూసిపోతున్నా, ముక్కులమిటి కారుతున్నా వాళ్ళకి ఎండోస్కోపీ విధానం ద్వారా చెక్ చేసుకోవటం మంచిదన్నమాట.